అయితే అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేనైతే చెప్తున్నా కదండి మా స్కూల్ గురించి. ఇలా ఆగస్ట్లో అయితే బ్యాడ్ సిచ్యువేషన్తో అయితే నాకు గడిచింది. ఇలా సెప్టెంబర్లో ఏంటంటే మమ్మల్ని గేమ్స్కి తీసుకెళ్లారు. నాకైతే 7th నుంచే ప్రాక్టీస్ ఉండేదండి కబడ్డీ. కాకపోతే ఈ 8thలో ఏమైందంటే నాకు కాలు బెనికింది. అప్పటికే నేను కబడ్డీకి వెళ్ళొచ్చాను, ఆమంచర్ల దగ్గరలో ఉండే ఊరికి వెళ్ళేసి వచ్చాను. అప్పుడే నా కాలు బెనికేసింది. దానితో మా పేరెంట్స్ ఏంటంటే దూరానికి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. మా మేడం ఏంటంటే ఢిల్లీ, శ్రీకాకుళం అని చెప్పారు. ఇంకా మా పేరెంట్స్ ఒప్పుకోలేదు. సరే ఇక్కడికి 8thతో నా గేమ్స్ అయితే ముగిసిపోయాయి. నెక్స్ట్ ఇలా మాకు జనవరిలో ఏంటంటే 8thలో సైన్స్ వేర్ అయితే చేశారు. ఈ సైన్స్ వేర్లో మా 6 మెంబర్స్ ఒక్కొక్కటి చేసామన్నమాట. మా ఫ్రెండ్స్ పేర్లు కూడా చెప్పేస్తాను. దివ్య ఏమో వరి నాట్ల గురించి చేసింది, నేనేమో పెస్టిసైడ్స్ గురించి చేశాను, సంధ్యారాణి మోహసిన్ ఏమో బయోస్కోప్ అంటే కలర్స్ కనిపిస్తాయి కదా దాని గురించి అయితే చేసింది. ఇంకా కీర్తి, అలేఖ్య ఏమో సైంటిస్టుల గురించి చేశారనమాట. ఇలా అయిపోయింది మా క్లాస్ అందరం. ఏంటంటే పేపర్లో కూడా వచ్చాము. మా పేపర్స్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, న్యూస్ పేపర్స్ చూపిస్తాను వెళ్ళినప్పుడు. ఇలా జరిగింది. తర్వాత 9th అయితే స్టార్ట్ అయిందండి. సమ్మర్ హాలిడేస్లో అయితే ఎక్కడికి వెళ్ళలేదంటే వెళ్ళాము, మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నెక్స్ట్ వచ్చి ఇంకా సమ్మర్ హాలిడేస్ అయిపోయాక 9th అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ 9thలో ఏంటంటే ఇంకా చదువులే ఉండేవి. కాకపోతే మీకు ఇంకొక విషయం చెప్తున్నా, నేనైతే మంచిగా డ్రాయింగ్ వేస్తానండి. నేను డ్రాయింగ్ వేసిన కూడా మీకు చూపిస్తాను. ఆ 9thలో మాకు ప్రతి ఇయర్ ఏంటంటే 7th నుంచే డ్రాయింగ్ కాంపిటీషన్కి తీసుకెళ్లేవాళ్ళు. ఎల్ఐసిలో ఇయర్కి ఒకసారి చేస్తూ కండక్ట్ చేసేవాళ్ళు అనమాట. అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళము. ఈ 9thకి ఎండ్ అయిపోయింది, ఇంకా మమ్మల్ని తీసుకెళ్ళలేదు. అలా వచ్చిన బోల్డ్ అన్ని లంచ్ బాక్సెస్, టిఫిన్ బాక్సులు అయితే మా ఇంట్లో ఇంకా ఉన్నాయి. దాంతోపాటు నా దగ్గర చాలా డ్రాయింగ్ సర్టిఫికేట్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇలా ఎండ్ అయిపోయింది. కానీ మేము 9thలో అయితే ఒక్క దగ్గరికి వెళ్ళాము, అవుటింగ్కి అయితే వెళ్ళాము. బస్సులో వెళ్ళామన్నమాట. 1 డే ఫుల్. దీనికోసం పడిన తిప్పలు పేరెంట్స్ ఒప్పించడానికి చాలా జరిగాయండి. ఇదైతే మీకు పార్ట్ 10లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Wait for part 10.